హాయ్ అండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఈ టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే బొట్టిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా అలాగే వస్తుంది. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ రెడీ చేసుకున్న తర్వాత సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, పెట్టుకుని ఇక్కడ వెనకాల మనం డాట్స్ వేయడం వల్ల కొంచెం కిందకి దిగుతుంది అనమాట. మనకి పట్టి అతకడానికి నడుము దగ్గర పట్టి అతుకుతాం కదా, ఎంత కావాలో ఖర్చు అంత ఉంచుకుని మిగతాది కట్ చేస్తే మనకి నడుము దగ్గర కిందకి జారినట్టు ఉండదు, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను కటింగ్లు చెప్తా ఉంటాను కదా, కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలి ఒకటిన్నర ఇంచు తోటి, ఇది నడుము దగ్గర పట్టి అతకడానికి యూజ్గా యూజ్ అవుతుందని, అదే అనమాట ఇది. ఇలా కూర ఉన్న క్లాత్ని తీసుకుంటే ఏం జరుగుతుందంటే ఒక్క సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదండి, చాలా తొందరగా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. కానీ నాకు నడుము ఎంత ఉందో అంత లేదు, అందుకు నేను కొంచెం పీస్ తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటున్నాను. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసి మనకి ఎంత కావాలో పీస్ అంతా జాయిన్ చేసేసేయండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి, అందుకనే నాకు సరిపోలేదనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా జాయింట్లు చేసేసేయండి. ఈ కూర ఉన్న క్లాత్ని కూడా జాయిన్ చేసుకోండి. ఇది టైం సేవ్ అవుతుంది. మీరు ఇలాగా ఈ టిప్ ఫాలో అయ్యారంటే టైం అనేది సేవ్ అవుతుంది. ఇక్కడ కూడా అంతే, నాకు ఇంకొంచెం తక్కువ అవుతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు నడుము దగ్గర ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇది కూడా ఒక మార్కింగ్.
అంతే. ఇప్పుడు నడుము దగ్గర కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, ఇక్కడ ఇక్కడ ఉక్సు పట్టి వైపు కూడా అంతే. ఇక్కడ కూడా నీట్గా అంతే. షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకొని నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాము. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మరి నెక్ వైపుకి లైట్గా రెండు గీతలంత స్లోపిస్తే భుజాలు జారవు, ఉబ్బెతగా లెగదు. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా క్రాస్గా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే నా దగ్గర పాలిస్టర్ లైనింగ్ ఉంది, మనం ఫ్రాక్లకి వాడతాం చూసారా పాలిస్టర్ లైనింగ్. ఇది చాలా బాగుంటుందండి, కలర్ పోదు. డైలీ వేర్ శారీస్ మీదకైతే పర్ఫెక్ట్ అనమాట. కలర్ అస్సలు పోదు, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. మీటర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ థర్టీ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ మా సైడ్ అయితే. ఒక వన్ మీటర్ తెచ్చుకున్నామంటే అన్ని కలర్స్ మోస్ట్లీ రన్ అయ్యే కలర్స్ ఉంటాయి కదా, రెడ్ అని బ్లాక్ అని, అవి తెచ్చిపెట్టుకుంటే మీకు చాలా రోజులు వస్తుంది. నేనైతే క్రాస్గా తీసేసుకుంటున్నాను నెక్కి వేద్దామని, సేమ్ కలర్ ఉంది నా దగ్గర. అలా క్రాస్గా తీసేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసేయండి. ఇవన్నీ కూడా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగ. ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇప్పుడు మనం ఒక ఒకటి వన్ వన్ ఇంచ్ ఉంచుకోవాలండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇదంతా కూడా అంతే.
ఇప్పుడు వచ్చేసి మన చేతి వాల్ని బట్టి, అంటే ముందుగానే అంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బాడీ పార్ట్ని, నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇలా ఎడమ చేతి వైపు నుంచి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీసామంటే ఫినిషింగ్ పోతుంది అనమాట, సాగదీయకూడదు. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ అంతే. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న ఇలాగ టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం కూడా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా కొంచెం ఏమైనా థ్రెడ్స్ ఉంటే అవన్నీ కట్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలా మొత్తం కూడా అంతే. రౌండ్ తిరిగే చోట సాగదీయకూడదు, థ్రెడ్ని కూడా లాక్కూడదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలాగా చూసారు కదా, ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకో. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి ఇదంతా కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో ఇలాగా. ఎందుకంటే ఇంకా హెమ్మింగ్తో పని లేదనమాట. హెమ్మింగ్తో పని లేకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసుకోండి. అంతే. చూసారా, సెల్ఫ్ పైపింగ్ అయినా సరే ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా హెమ్మింగ్తో కూడా పని లేదనమాట. కొంచెం ఐరన్ చేసుకున్నామంటే ఆ ముడత కూడా కనిపించదు. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తాను. షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఏమన్నా ఎక్కువ తక్కువ క్లాత్ ఉంటే కట్ చేసేసేయండి. నీట్గా ఉండాలన్నమాట. రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలి. అయితే మన హ్యాండ్ మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం. మిడిల్లో అంటే సగానికి ఫోల్డ్ చేసుకుని చిన్న టక్ ఇవ్వాలి. ఆ చిన్న టక్ నుంచి మన వైపుకి ఫస్ట్ మన వైపుకి ఒక స్టిచ్ వేయాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మన వైపుకి స్టిచ్ వేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా పట్టేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయండి.
ఇలా పాదం నుంచి డిఫరెన్స్ లేకపోతే పీలుకుపోతుంది అనమాట. రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని ఫస్ట్ మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి మన వైపుకి. బ్లౌజ్ అనే కాదండి, ఇదిగోండి ఇక్కడ ఎగస్ట్రా వచ్చింది చూసారు, అది కట్ చేయాలన్నమాట. కట్ చేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ముళ్ళ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా పట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో మీకు తెలుసు కదా. బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోయామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మీకు బ్లౌజ్ అనేది బాగా కుదురుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.